Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ముందుగా అందరికీ శ్రావణమాస పండుగల శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అనగా క్రోధినామ సంవత్సరం శ్రావణమాసం ఆగస్టు ఐదవ తేదీ నుండి ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ మూడవ తేదీతో ముగుస్తుంది. నాలుగు శుక్రవారాలు, ఐదు మంగళవారాలు వస్తున్నాయి, మధ్యలో పండుగలు. అయితే ఈ శ్రావణమాసం అనేది మహిళలకు మహదానందాన్ని కలిగించే మాసం. వర్షాకాలం కనుక ప్రకృతి అంతా ఆహ్లాదకరంగా శోభాయమానంగా ఉంటుంది. పసుపు కుంకుమల కాంతులతో, చేమంతులతో శ్రావణానికి స్వాగతం చెప్తూ తెలుగువారి లోగిళ్ళు కళకళలాడుతూ ఉంటాయి. Telugu సంవత్సర మాసాల లెక్క ప్రకారం శ్రావణ మాసం ఐదవది. ముత్తైదువులకు ఐదవతనాన్ని అనుగ్రహించి అష్టైశ్వర్యాలను కలుగజేసే మాసం ఇది. శ్రావణ మాసాన్ని నభోమాసము అని కూడా అంటారు. నభము అనగా ఆకాశం, ఆకాశ లక్షణం శబ్దం. శ్రవణము అనగా వినడం. అందున వేదములను వినడానికి ప్రశస్తమైన మాసము ఇది. శ్రావణ పౌర్ణమి హయగ్రీవ జయంతి. వేదమాత గాయత్రి స్వరూపము కనుక శ్రావణ పౌర్ణమిని జంధ్యాల పున్నముగా జరుపుకుంటారు. ఈ శ్రావణ మాసంలో చంద్రుడు షోడశ కళలతో ప్రకాశిస్తుంటాడు. ఈ శ్రావణ మాసం మొత్తం నోములు, వ్రతాలు, పండుగలు జరుపుకుంటారు. ఆ పండుగలలో ముఖ్యమైనవి వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, నాగపంచమి, కృష్ణాష్టమి, రక్షాబంధన్ ఇవన్నీ ఉంటాయి. కొన్ని ప్రాంతాల వారు శంకరునికి ప్రత్యేక పూజలను చేస్తారు. శ్రావణ సోమవారం శివలింగాన్ని అభిషేకించి అన్న పూజలను చేస్తుంటారు. ఆనంద స్వరూపిణి లక్ష్మీదేవి సకల చరాచర జగత్తుకు ఆధారభూతమైన తల్లి, భక్తుల పాలిట కల్పవృక్షం. ధనమూలం ఇదం జగత్ అంటారు కదా, అందుకే సకల జగత్తు ధనంపైనే ఆధారపడి నడుస్తున్నది. ధనాధిదేవత లక్ష్మీదేవి, ఆమెయే సరస్వతి, ఆమెయే పార్వతి. విష్ణుపత్ని లక్ష్మిగా, శివుని అర్ధాంగి మంగళగౌరిగా, వేదమాత గాయత్రి సరస్వతి స్వరూపంగా పూజింపబడుతుంది. శ్రావణస్య సితే పక్షే పూర్ణిమోపాంత భార్గవే వరలక్ష్మీ వ్రతం కార్యం మోక్ష సంపత్ఫలం అని భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించితే ధనధాన్య సంపదలు, మోక్షం ప్రాప్తిస్తాయని చెప్పబడింది. వరలక్ష్మి అనగా వరములనిచ్చే తల్లి అని అర్థం. మహిళలు తమ మనసులోని కోర్కెలను ఆ దేవికి విన్నవించి భక్తి ప్రపత్తులతో పూజించినట్లయితే వారి కోర్కెలను ఆ తల్లి తప్పక నెరవేరుస్తుందని నమ్మకం.
వివాహమైన మొదటి సంవత్సరం నూతన వధువు ఈ వ్రతాన్ని అత్తవారింటనే ఆచరించే సాంప్రదాయం కొన్ని ప్రాంతాల్లో ఉన్నది. ఈ వ్రతాన్ని వ్యక్తిగతంగానే కాకుండా సామూహికంగా కూడా చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఉదయం వేళలందే పూర్తి చేసుకోవచ్చు. ముందుగా అవసరమైన పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పూలు, అరటిపండ్లు, కొబ్బరికాయ, బెల్లం, వాయనాలు అన్నింటినీ దగ్గర ఉంచుకోవాలి. లక్ష్మీదేవి వెండి ప్రతిమను కానీ బంగారు ప్రతిమను కానీ పూజాపీఠం పైన కలశంపై ఉంచి పూజించాలి. పసుపు ముద్దను లక్ష్మీదేవిగా భావించి పూజించాలి. కొంతమంది అమ్మవారి స్వరూపాన్ని పెద్ద విగ్రహంగా తయారు చేసి అలంకరించి పూజ చేస్తారు. ఇక పూజా విధానాల విషయానికి వస్తే ఎవరి ఇంటి పద్ధతులను అనుసరించి వారు పూజ చేసుకుంటూ ఉంటారు. వరలక్ష్మి వ్రతంలో ముఖ్యమైనది తెల్లని నూలు దారానికి పసుపు రాసి మధ్య మధ్యన పూలు అలంకరించి తొమ్మిది ముడులను వేస్తారు. పూజ పూర్తయిన తర్వాత వాయనం ఇచ్చేటప్పుడు ముత్తైదువ చేతికి ఈ నూలు దారాన్ని కడతారు. పూజా విధానంలో కొంతమంది తమ పూర్వీకులు పూజించిన తోరాలను, కాసులను డబ్బాలలో భద్రపరిచి వరలక్ష్మి వ్రతం రోజున ఆ నోముదండలకు, కాసులకు పూజ చేస్తారు. ఈ సంవత్సరం పూజించిన వాటిని మళ్ళీ భద్రపరుస్తూ ఉంటారు. ఇక వ్రతం పూర్తయిన తర్వాత తాము వండిన వంటలను, పిండి వంటలను, మధుర పదార్థాలను లక్ష్మీదేవికి నైవేద్యంగా చెల్లిస్తారు. పూజ పూర్తయిన తర్వాత అక్షంతలను చేతిలోకి తీసుకొని అక్కడ ఉన్న వారికి ఇచ్చి వ్రత కథను చెప్పుకుంటారు. ఈ వరలక్ష్మి వ్రతంలో ఉన్న ముఖ్యమైన కథ, పూర్వం మగధ దేశంలో చారుమతి అని పేరు గల మహిళకు స్వప్నంలో వరలక్ష్మీదేవి దర్శనమిచ్చి ఈ వ్రతాన్ని చేయమని చెప్పింది. ఆ తర్వాత శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చిన శుక్రవారం నాడు చారుమతి ఈ వ్రతాన్ని ఆచరించింది. వ్రతం పూర్తి కాగానే ఆమెకు సకల సంపదలు కలిగినవి. ఆమెతో పాటు వ్రతంలో పాల్గొన్న వారు కూడా ఐశ్వర్యవంతులైనారు అని ఈ కథను శివుడు పార్వతీదేవికి చెప్పాడు. మంగళ నీరాజనాలు ఇవ్వడంతో వ్రతం పూర్తవుతుంది. ఈ వ్రతంలో ఉపవాస నియమం లేదు, కాల నియమము లేదు. ఎన్ని సంవత్సరాలైనా చేయవచ్చు. సాయంకాలం పూట ముత్తైదువులను పిలిచి పసుపు కుంకుమలు, పండ్లు, తాంబూలము, శనగలను వాయనంగా ఇస్తారు. ఒక విధంగా మన దేశంలో ఈ నోములు, వ్రతాలు ఆడపిల్లలకు శిక్షణా తరగతుల వంటివి. పెద్దలను గౌరవించడం, సాంఘిక మర్యాదలు, వంట చేసి పెట్టడం ఈ పనుల ద్వారా నేర్పుతూ ఉండేవారు. ఇక రెండవది మంగళగౌరి వ్రతం. కొంతమందికి మాత్రమే ఉంటాయి ఈ మంగళగౌరి వ్రతాలు. వివాహమైన తర్వాత వచ్చే శ్రావణ మాసంలో మంగళవారం మహిళలు ఆచరించే వ్రతం ఇది. మాంగళ్యానికి అధిదేవత అయిన పరమేశ్వరి కనుక తమ సుమంగళి సౌభాగ్యం కోసం పార్వతీదేవిని పూజిస్తారు. వివాహమైన సంవత్సరం నుండి మొదలుపెట్టి ఐదు సంవత్సరాల కాలం వరకు ఈ వ్రతాన్ని చేయవలసి ఉంటుంది. ఐదు సంవత్సరాల కాలం పూర్తయిన తర్వాత ఉద్యాపన చేస్తారు. కన్యాదాన సమయానికి ముందు వధువు చేత గౌరీ పూజ చేయిస్తారు. వివాహమైన తర్వాత ఈ వ్రతాన్ని చేయిస్తారు. కన్యాదానానికి ముందు తాను పూజించిన దేవి ప్రతిమను భద్రపరిచి శ్రావణ మాసంలో పుట్టినింటికి వెళ్ళి ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. పురాణాల్లో కూడా రుక్మిణీదేవి, సుభద్ర వీళ్ళంతా గౌరీ పూజను చేసినట్లుగా చెప్పబడింది. వరలక్ష్మి వ్రతంలో మాదిరిగా ఇందులో కూడా పసుపుతో గౌరీదేవిని చేస్తారు. పురోహితుడు లేదా ఇంటిలో ఉన్న పెద్ద ముత్తైదువులు నవవధువుతో ఈ పూజను చేయిస్తారు. వరలక్ష్మి వ్రతానికి మాదిరిగానే ఇందులో కూడా పూజకు కావలసిన వస్తువులను సిద్ధం చేసుకోవాలి, ముత్తైదువులను ఆహ్వానించాలి. ఈ పూజలో ప్రత్యేకత ఏమంటే బియ్యం పిండి లేదా గోధుమ పిండితో దీపపు ప్రమిదలను తయారు చేసి దానిలో వత్తులు వేసి వెలిగించి పూజ పూర్తయిన తర్వాత కథను వింటూ ఆ వత్తులపైన కాటుకను పడతారు. ఈ కాటుకను ముత్తైదువులకు ఇచ్చి తాము కూడా కండ్లకు పెట్టుకుంటారు. ధూపదీప నైవేద్యాలన్నీ యథాప్రకారం చేస్తారు. మొలకెత్తిన ధాన్యాలను అంటే పెసలు లేదా శనగలను ముత్తైదువులకు వాయనంగా ఇస్తారు. తమ కుటుంబం కూడా అభివృద్ధి చెందాలని ఆ విధంగా చేస్తారు. ఉపవాస నియమములు ఏమీ లేవు. ఇందులో ఒక కథ ఉంటుంది. మధ్యాహ్నంలోగా పూజ ముగించుకుని ముత్తైదువుల ఆశీర్వాదం తీసుకుని భోజనం చేయవచ్చు. సాయంకాలం ఒకరి ఇంటికి ఒకరు పేరంటాలకు వెళ్తుంటారు. వాయనాలు ఇచ్చే సమయంలో ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని ఇచ్చిన వారు తీసుకున్నవారు అనుకోవాలి. వచ్చిన వారిని పార్వతీదేవి ప్రతిరూపంగా భావించాలి. అయితే ఈ మంగళగౌరి వ్రత కథలో ప్రాణగండం ఉన్న భర్త ప్రాణాలను కాపాడుకుని చూపుపోయిన అత్తమామలకు కంటి చూపు వచ్చే విధంగా కోరి ఒక మహిళ ఈ వ్రతాన్ని చేస్తుంది. ఈ వ్రతం చేయడం వల్ల ఆమెకు భాగ్యము సౌభాగ్యము ప్రాప్తిస్తాయి. ఇక మూడవది నాగపంచమి. మనకు శ్రావణ శుద్ధ చవితిని నాగపంచమి పర్వదినంగా జరుపుకుంటారు. ఈరోజు నాగారాధన చేస్తారు. నాగపంచమిని వ్రతంగా జరుపుకుంటారు. Telangana ప్రాంతంలో ఈ పండుగకు అధిక ప్రాధాన్యతనిస్తారు. తమిళ, మాళవ, ఉత్కళ, వంగదేశాలలో ఈ పంచమిని నాగపంచమిగా వ్యవహరిస్తారు. ఈ వ్రతాన్ని పన్నెండు సంవత్సరాలు చేస్తే మంచిదని అంటారు. ఎందుకనగా నాగరాజులు పన్నెండు మంది ప్రధానంగా అనంత, వాసుకి, శేష, పద్మనాభ, కంబల, కర్కోటక, అశ్వతర, ధృతరాష్ట్ర, శంఖపాల, కాళీయ, తక్షక, పింగళ అని పేర్లు. మనం నివసిస్తున్న భూభారాన్ని మోస్తున్నది నాగులు ఆదిశేషుడే. నాగపంచమి నాడు ఇంటి గడపలకు రెండు వైపులా నాగదేవత రూపాలను చిత్రించాలి. ఆ తర్వాత మట్టితో కానీ వెండితో కానీ లేదా పిండితో కానీ తయారు చేసిన ప్రతిమను పూజించాలి. ఈ పూజ చేసేవాళ్ళు కూరగాయలను తరగరాదు. ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. రైతులు పొలం దున్నకూడదు. పాలు, పానకం, గంధం, పువ్వులు మొదలైన వాటితో నాగదేవతలను పూజించాలి. అన్ని కులాల వారు, అన్ని జాతుల వారు ఈ పండుగను జరుపుకోవచ్చు. మన దేశంలో ఉజ్జయిని మహాకాళేశ్వరునికి భస్మహారతిని నాగసాధువులే ఇస్తారు. ఉత్తర భారతదేశంలో ఉజ్జయినిలో నాగచంద్రేశ్వర దేవాలయం ఉన్నది. ఈ ఆలయాన్ని నాగపంచమి రోజు మాత్రమే తెరిచి ఉంచుతారు. ఇక నాగపంచమిని గురించి జనసామాన్యంలో అనేక కథలు ఉంటాయి. పూర్వం ఒక రైతు తన పొలం దున్నుతుండగా నాగలి కర్రు ఒక చోట తగిలి అందులో పాము పిల్లలు చనిపోయాయి. దాంతో తల్లిపాము పగబట్టి రైతు కుటుంబంలో అందరినీ కాటువేసి చంపింది. అప్పటికీ ఆ పాము పగ తీరలేదు. పక్క ఊరిలో ఉన్న రైతు కుమార్తెను కూడా కాటు వేయాలని బయలుదేరింది. కానీ ఆమె నాగభక్తురాలు కావడం వలన ఆమెను ఏమీ చేయలేకపోయింది. ఇలాంటి కథలను మనం జాగ్రత్తగా ఉండాలి అన్న ఉద్దేశంతో చెప్పినవి మాత్రమే. కనుక పాములను గురించి అపోహలు పెట్టుకోవద్దు, మూఢనమ్మకాలను వదిలివేయాలి. ఇక తర్వాత గరుడుని విజయానికి కూడా చిహ్నంగానే నాగపంచమిని జరుపుకుంటాము. దానికి సంబంధించిన అనేక కథలు కూడా ఉన్నాయి. ఇక ఇప్పుడు ఇంకో ముఖ్యమైన పండుగ, యావత్ భారతదేశంలో అందరూ ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగ రాఖీ పండుగ. రాఖీ పండుగ రోజు చంద్రుడు పూర్తి చంద్రుడిగా ఉంటాడు. అందుకే రాఖీ పూర్ణిమ అని అంటారు. రాకా చంద్రుడు అనగా నిండు చంద్రుడు అని అర్థము. హిందువులే కాకుండా సిక్కులు, జైనులు, బౌద్ధులు కూడా ఈ పండుగను జరుపుకుంటారు. ఇక సోదర సోదరీమణులకు చెందిన పవిత్ర బంధానికి చిహ్నంగా ఈ పండుగను జరుపుకుంటారు. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకు రాఖీలు కట్టి మిఠాయిలు తినిపిస్తూ జీవితాంతం తమకు తోడు నీడగా రక్షణగా ఉండాలని కోరుకుంటారు. పూర్వం ద్రౌపది శ్రీకృష్ణునికి రాఖీ కట్టింది. లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రాఖీ కట్టి బలిచక్రవర్తి వద్ద బందీగా ఉన్న విష్ణుమూర్తిని విడిపించుకుని తెచ్చుకున్నది. నాటి నుండి నేటి వరకు ఈ రక్షాబంధన్ సోదర సోదరీమణుల మధ్యన ప్రేమానురాగాలకు, అనుబంధాలకు చిహ్నంగా నిలిచిపోయింది. దేశాన్ని పాలించే రాజులకు, సైనికులకు కూడా రాఖీలు కట్టి మహిళలు తమ సంఘీభావాన్ని తెలియజేస్తారు. ఈ పండుగ ద్వారా దేశరక్షణ, సామాజిక రక్షణ బాధ్యతలను కూడా మనకు గుర్తు చేస్తారు. శ్రావణ మాసంలో వచ్చే మరొక ముఖ్యమైన పండుగ కృష్ణాష్టమి. ద్వాపరయుగంలో దేవకీ వసుదేవులకు కంసుని చెరసాలలో శ్రావణ బహుళ అష్టమి నాడు దేవకి అష్టమ గర్భాన జన్మించాడు కృష్ణుడు. శ్రీకృష్ణుని జన్మదినాన్ని పురస్కరించుకుని దేశమంతటా ఊరూరా వాడవాడలా కృష్ణాష్టమి పండుగను జరుపుకుంటున్నారు. కృష్ణాష్టమి నాడు కృష్ణ దేవాలయాలను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తారు. కృష్ణ మందిరాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. చాలామంది తమ ఇంటి లోపలికి కృష్ణుడు రావాలని కృష్ణ పాదాలను ముగ్గులుగా తీర్చిదిద్దుతారు. చిన్ని కృష్ణుడిని చూస్తే ఎవరికైనా ఆనందమే కదా. కృష్ణుడు ఎక్కడ ఉంటే అక్కడే ఆనందం. ఈ పండుగలో ముఖ్యమైనవి ఉపవాసం, వ్రతం, పూజలు, వేడుకలు. కృష్ణాష్టమిలో ఉట్టి కొట్టే వేడుకలు చాలా ముఖ్యమైనవి. ఇక ఆ రోజు భాగవత పద్యాలను, భజన కీర్తనను ఆలపిస్తారు. తల్లిదండ్రులు తమ చిన్నారులకు కృష్ణుని గోపికల వేషధారణలో ముస్తాబు చేసి మురిసిపోతుంటారు. శ్రీకృష్ణుడు జన్మించిన సందర్భంగా శొంఠి, నెయ్యి, బెల్లము కలిపి ముద్దగా తయారు చేసి నైవేద్యం పెడతారు. పాయసం, పులిహోర, దద్దోజనం, శనగలు, కొబ్బరికాయ, పండ్లు నైవేద్యంగా పెడతారు. కృష్ణుడు ఎక్కడ ఉంటే అక్కడ ఆనందం. శ్రీకృష్ణుని గీత అందరికీ శిరోధార్యం. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, శ్రావణ మాసం చివరి రోజు అమావాస్య. ఆ రోజు పొలాల అమావాస్య అంటారు. పొలాల దేవిని పూజిస్తారు. ఇది కూడా పండుగ వైభవంగా చేస్తారు. ఎద్దులను పూజించడం, పొలాల దేవిని పూజించడం ప్రసిద్ధమైన పండుగగా దీన్ని కూడా జరుపుకుంటారు. మరుసటి రోజు నుండి భాద్రపద మాసం ప్రారంభమవుతుంది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.